Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ చూద్దామండి. ఓకే, మీ పర్సన్ current energies. Wish: my day starts with your smile, be mine only. Me పర్సన్ wish ఏంటంటే తన ప్రతిరోజు మీ చిరునవ్వుతోనే మొదలవ్వాలంట. అంతేకాకుండా మీ నవ్వు కానీ మీరు కానీ ఓన్లీ తన సొంతమే అంట, తనకే సొంతం అవ్వాలంట. ఓకే, కన్ఫ్యూజన్. మీ పర్సన్ చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారండి. ఎందుకు ఇంత కన్ఫ్యూజన్లో ఉన్నారు అంటే తనకి మీ మీద ఉన్న ప్రేమ కానీ మీ మీద ఉన్న ఫీలింగ్స్ కానీ అది రియలా కాదా, నేను నా పర్సన్కి లవ్ ప్రపోజల్ ఇవ్వాలా, మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలా లేదా అనే విషయంలో తను చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇక్కడ హార్ట్ కనిపిస్తుంది కదా. Okay, I mean dilemma whether it is yes or no. ఇక్కడ మీ పర్సన్ మీకు ఎస్ are no చెప్పే విషయంలో చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. మీ ప్రేమకి తను ఎస్ చెప్పాలా, నో చెప్పాలా, లేదా మీ కమిట్మెంట్ ఇచ్చే విషయంలో ఎస్ చెప్పాలా, నో చెప్పాలా, మీ ప్రేమని యాక్సెప్ట్ చేసే విషయంలో ఎస్ చెప్పాలా, నో చెప్పాలా అనే విషయంలో తను పూర్తిగా కన్ఫ్యూజన్లో ఉన్నారు. మీ విషయంలో ఒక నిర్ణయానికి ఇంకా రాలేదు తను. ఓకే, చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. Holding on. Okay, I need some time to thinking about it. Okay, చూసారా, మీ పర్సన్కి టైం కావాలండి. మీ ప్రేమ యాక్సెప్ట్ చేయడానికి కానీ, తన ప్రేమని ఎక్స్ప్లెయిన్ చేయడానికి కానీ, మీకు కమిట్మెంట్ ఇచ్చే విషయంలో కానీ, మీకు కమిట్మెంట్ ఇచ్చే విషయంలో కానీ మీ పర్సన్కి సమ్ టైం కావాలి. ఈ రిలేషన్ గురించి, ఈ ప్రేమ గురించి, ఈ ఫీలింగ్స్ గురించి, ఈ లవ్ గురించి తను ఆలోచించడానికి టైం కావాలి, ఒక నిర్ణయం తీసుకోవడానికి టైం కావాలి. ఎందుకంటే తను చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఓకే, సో తను టైం అడుగుతున్నారనమాట. కంట్రోల్. ఇక్కడ మీ పర్సన్ కంట్రోల్ చూడండి. You are only mine, be in your limits. ఇక్కడ మళ్ళీ మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నారు మీ పర్సన్. నువ్వు నువ్వు ఓన్లీ నాకు సొంతమే, ఇంకెవ్వరికి సొంతం కాదు, నువ్వు నాకే సొంతము, నువ్వు లిమిట్స్లో ఉండు. అంటే నువ్వు నాతో తప్ప ఎవరితో మాట్లాడొద్దు, ఎవరితో ఉండొద్దు అని ఇక్కడ కంట్రోల్ చేస్తున్నారు మీ పర్సన్. ఇక్కడేమో కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇంకా మీ విషయంలో నిర్ణయం చెప్పడానికి తనకి టైం కావాలి. మీ ప్రపోజల్ యాక్సెప్ట్ చేయడానికి కానీ, మీకు కమిట్మెంట్ ఇవ్వటానికి కానీ, అండ్ మీ విషయంలో ఒక నిర్ణయం చెప్పడానికి కానీ ఇంకా తను కన్ఫ్యూజన్లో ఉన్నాడు. తనకి ఇంకా టైం కావాలి. బట్ ఇక్కడ మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నారు. నువ్వు ఓన్లీ నా సొంతమే, నువ్వు నాకే దక్కాలి, నువ్వు నా సొంతం, నువ్వు లిమిట్స్లో ఉండు, అంటే నువ్వు ఎవరితో మాట్లాడటానికి వీల్లేదు అనేది ఇక్కడ మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నారు. ఎవరితో మాట్లాడొద్దు, ఎవరితో ఉండొద్దు, ఓన్లీ నువ్వు నాకే సొంతము అని ఇక్కడ మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నారు మీ పర్సన్. ఓకే, స్పైయింగ్. ఓకే, అందుకనే ఇక్కడ మీకు ఇలా కంట్రోల్ ఇష్యూస్ చూపిస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తున్నారండి, మీ మీద కన్నేసి ఉంచారు మీ పర్సన్. ఓకే, అందుకనే నువ్వు ఓన్లీ నా పర్సన్వి, నువ్వు ఎవరికి దక్కకూడదు, నువ్వు ఎవరితో మాట్లాడటానికి వీల్లేదు అని ఇక్కడ మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మిమ్మల్ని స్పై చేస్తున్నారు మీ పర్సన్. Okay, collecting information about you. మీ గురించి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారండి మీ పర్ మీ పర్సన్ మీ గురించి ఇన్ఫర్మేషన్. మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, అసలు మీ లైఫ్లో మీరు ఏం చేస్తున్నారు అనే విషయాన్ని తెలుసుకుంటున్నారు. మీ కొలీగ్స్ దగ్గర కానీ మీ ఫ్రెండ్స్ దగ్గర కానీ మీ గురించి ఇన్ఫర్మేషన్ లాగుతున్నారు. మీ మీద స్పైయింగ్, మీ మీద కన్నేసి ఉంచారు మీ పర్సన్. అందుకని ఇక్కడ మిమ్మల్ని కంట్రోల్ చేయాలనుకుంటున్నారు మీ పర్సన్. నువ్వు ఓన్లీ నాకు సొంతమే, నువ్వు నా దానివి లేదా నా వాడివి, నువ్వు ఎవ్వరికి దక్కడానికి వీల్లేదు. సో నువ్వు లిమిట్స్లో ఉండు, నువ్వు ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండు, ఎవరితో అయినా సరే అని ఇక్కడ మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నారు. ఎందుకు ఇంత కంట్రోల్ చేస్తున్నారంటే తను స్పై చేస్తున్నారు మిమ్మల్ని. సో మీ గురించి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు. Okay, loyalty. Don't try to be perfect, just be true. ఇక్కడ ఏం చెప్తున్నారంటే లాయల్టీ, లాయల్టీ ఇక్కడ పర్ఫెక్ట్గా ఉండాలని అనుకోకు. పర్ఫెక్ట్గా అనేది ఎవరి లైఫ్లోనా పర్ఫెక్ట్గా ఉండటం అనేది కుదరదు. కానీ లా ఇక్కడ ఏం చెప్తున్నారు, ట్రూలీ నిజాయితీగా ఉండు. ప్రతి ఒక్కరి లైఫ్లో ఇక్కడ ఏం ఎలా ఉంటుంది అంటే ప్రతి ఒక్కరి లైఫ్లో ఏదో చిన్న చితక తప్పులు అనేవి జరుగుతూ ఉంటాయి, జరగకుండా ఉండవు. ప్రతి ప్రతి విషయంలోనూ ప్రతి ఒక్కరి జీవితంలోని మరీ పర్ఫెక్ట్గా అనేది ఉండలేరు ఎవరు. సో ఇక్కడ ఏం చెప్తున్నారు, ట్రూలీ. ఇక్కడ ట్రూలు ట్రూ అంటే ఇక్కడ మీరు నిజాయితీగా ఉండటానికి ట్రై చేయండి, మరీ పర్ఫెక్ట్గా ఉండాలని ట్రై చేయొద్దని చెప్తున్నారు. Okay, don't try to be perfect, just be true. అంటే అంత పర్ఫెక్ట్గా ఉండటానికి ట్రై చేయకుండా నిజాయితీగా ఉండటానికి ట్రై చేయి, నిజాయితీగా ఉంటే చాలు. ఓకే, రిగ్రెట్, మీ పర్సన్ ఇక్కడ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారండి. I'm really sorry for my words and action. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని ఏదో అన్నారు, సో అందుకే మిమ్మల్ని ఏదే ఏమైనా తిట్టారో లేకపోతే మీ మీద హార్ష్గా మాట్లాడటము, అరవటము, తిట్టటము, మిమ్మల్ని ఏదైతే తప్పుగా మాట్లాడారో, మీ విషయంలో ఏదైతే తను తీసుకున్న యాక్షన్స్ ఉన్నాయో దానికి తను రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఒకవేళ మిమ్మల్ని తిట్టి కోపపడి తను మొబైల్ని బ్లాక్ చేసుకుని వెళ్ళిపోవటము, మీకు దూరంగా వెళ్ళిపోవటము, మీతో కన్వర్సేషన్ చేయకపోవటము, తన యాక్షన్స్. సో ఇక్కడ మీ పర్సన్ ఏం చెప్తున్నారంటే I'm really sorry for my words and actions. నేను మాట్లాడిన మాటలకి కానీ, నేను తీసుకున్న నిర్ణయాలకి కానీ, యాక్షన్స్ కానీ I'm so sorry, నేను అలా చేసినందుకు నేను చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నాను అని చెప్తున్నారు. ఓకే, Clarification. I will not explain myself. I will not explain myself. I know I am right. Clarification. ఇక్కడ చూడండి, మీ పర్సన్ ఏం చెప్తున్నారంటే I will not explain myself, నా గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. I know I'm right, నేనేంటో నాకు తెలుసు, నేను కరెక్టే అని మీ పర్సన్ ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ కొంచెం ధీమా చూపిస్తున్నారు, కొంచెం ఈగో యాటిట్యూడ్ చూపిస్తున్నారు. నా గురించి నేనేంటి, నేను ఎలాంటోడిని, నేను ఎలాంటి దాన్ని అని నీకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు, నేనేంటో నాకు తెలుసు, నేను కరెక్ట్ పర్సన్నే అని ఇక్కడ మీ పర్సన్ మాట్లాడుతున్నారనమాట. ఓకే, సో ఇక్కడ కొంచెం మీ పర్సన్ ఈగో యాటిట్యూడ్ కనిపిస్తుంది, ధీమా చూపిస్తున్నారు. Marriage, okay, let be together forever. ఇక్కడ మీ పర్సన్ మీకు మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వాలనే ఆలోచన ఉంది, కానీ ఇంకా కన్ఫ్యూజన్లో ఉన్నారు. మ్యారేజ్ కమిట్మెంట్ ఇచ్చే విషయంలో తనకి ఇంకా టైం కావాలి. మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలని ఉంది మీ పర్సన్కి, హండ్రెడ్ పర్సెంట్ ఉంది. బట్ ఇంకా ఈ మ్యారేజ్ కమిట్మెంట్ ఇచ్చే విషయంలో తను ఇంకా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎస్ are no విషయంలో ఇంకా కన్ఫ్యూజన్లో ఉన్నారు. అండ్ తనకి ఇంకా ఈ మ్యారేజ్ కమిట్మెంట్ ఇచ్చే విషయంలో తనకి ఇంకా టైం కావాలి. డెఫినెట్గా కమిట్మెంట్ ఇవ్వాలని ఉంది. Complaint. I feel like you don't care about me. ఇక్కడ మీ పర్సన్ ఏమంటున్నారంటే, నేను ఫీ ఇలా నాకు నాకు ఇలా అనిపిస్తుంది, నువ్వు నన్ను కేర్ తీసుకోవటం లేదు, నువ్వు నన్ను పట్టించుకోవట్లేదని నాకు అన్ నాకు కలుగుతుంది అంటున్నారు. ఇక్కడ నా గురించి ఆలోచించట్లేదు, నా గురించి నువ్వు పట్టించుకోవట్లేదు, నన్ను అర్థం చేసుకోవట్లేదు. ఇక్కడ కంప్లైంట్ చేస్తున్నారనమాట మీ పర్సన్. ఇక్కడ తనకు అనిపిస్తుందంట మీరు తనని పట్టించుకోవట్లేదని, తనని కేర్ తీసుకోవట్లేదని తనకు అనిపిస్తుందంట. అంటే తను సపరేషన్లో ఉండి ఉంటారు, తను మీ మీద అరిసి కానీ లేకపోతే కోపంగా కానీ వెళ్ళిపోవటం జరిగి ఉంటుంది. సో ఇప్పుడు మీకు మీరు తనని సరిగ్గా పట్టించుకోవట్లేదు అనుకుంటా, దానివల్ల తను ఏమంటున్నారంటే నాకు అనిపిస్తుంది నువ్వు నన్ను పట్టించుకోవటం లేదు, నా గురించి ఆలోచించట్లేదు అని కంప్లైంట్ చేస్తున్నారు మీ పర్సన్ ఇక్కడ మీ మీద. ఓకే, మీకు కోపం వచ్చి ఉంటుంది మీ పర్సన్ అలా చేసినందుకు, మీ మీద అరిసినందుకు, మిమ్మల్ని వదిలి వెళ్ళినందుకు మీకు కోపం వచ్చి ఉంటుంది. అందుకని మీ పర్సన్ ఇప్పుడు మీరు పట్టించుకోవట్లేదు, దానికి మీ పర్సన్ కంప్లైంట్ చేస్తున్నారు. తనకు అర్థమవుతుందంట మీరు సరిగ్గా పట్టించుకోవట్లేదు, తనని కేర్ తీసుకోవట్లేదు అనేది తనకు అర్థమవుతుందంట. ఓకే, సో అది మీకు కంప్లైంట్ చేస్తున్నారు మీ పర్సన్. Okay, and next communication. I love your voice, I can talk with you day and night. Wow, మీ పర్సన్కి మీ వాయిస్ అంటే చాలా ఇష్టం అంటండి. మీ పర్సన్కి మీ వాయిస్ అంటే చాలా చాలా ఇష్టం అంట. మీ పర్సన్ మీతో మాట్లాడాలనుకుంటున్నారు, డే అండ్ నైట్ మాట్లాడాలనుకుంటున్నారు మీతో మీ పర్సన్. ఓకే, And dependency, I am addict you addicted to you I am addicted to you cannot stop missing and loving you. Me పర్సన్ ఇక్కడ మీకు అడిక్ట్ అయిపోయారండి బాగా. ఇక్కడ మీ మీద మీ విషయంలో తను చాలా ఎడిక్ట్ అయ్యారు. అంటే మీ విషయంలో చాలా అట్రాక్షన్ ఫీల్ అవుతున్నారు. Okay, I'm addicted to you, cannot stop missing and loving you. ఇక్కడ మీ పర్సన్ ఏం చెప్తున్నారంటే డిపెండెన్సీ, మీ మీద డిపెండ్ అయ్యారు పూర్తిగా. ఏ విషయంలో? మీ విషయం, మీ దగ్గర నుంచి ప్రేమ పొందటం కానీ, ఎమోషనల్స్ని పొందటం కానీ, అండ్ ఇక్కడ మిస్సింగ్. మీరు చెప్తూ ఉంటారు కదా, ఇట్లా కాల్ చేసినప్పుడు కానీ మెసేజ్ చేసినప్పుడు కానీ మిమ్మల్ని మిస్ అవుతున్నాను, మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, ఇలా చెప్తూ ఉంటారు కదా. ఈయన ఏం చెప్తున్నారంటే ఇక్కడ, నేను పూర్తిగా నీకు ఎడిక్ట్ అయిపోయాను, నువ్వు నన్ను మిస్ అవ్వకుండా ఉండకు, నన్ను ప్రేమించుకో ప్రేమించకుండా ఉండకు, నన్ను ప్రేమిస్తూ ఉండు, నన్ను మిస్ అవుతూ ఉండు. ఎందుకు అంటే నేను పూర్తిగా నీకు ఎడిక్ట్ అయిపోయి ఉన్నాను. అది మీ పర్సన్ చెప్తున్నారు. అంటే మీ మీద డిపెండెన్సీ, మీ మీ మీద డిపెండెన్సీ ఉంది ఆయన, మీ ప్రేమ గురించి, మీ మిస్సింగ్ గురించి. చూడండి, మీ పర్సన్ మెమరీస్లో ఉన్నారండి, చాలా మెమరీస్లో ఉన్నారు మీ పర్సన్. I swear I am missing you badly right now. Me పర్సన్ ఇక్కడ మీకు ప్రామిస్ కూడా చెప్ చేస్తున్నారు, చాలా చాలా మిస్ అవుతున్నారంట, చాలా చాలా మీ మెమరీస్లోనే ఉన్నారు తను, పెయిన్ఫుల్ మెమరీస్లో ఉన్నారు ఇక్కడ. I'm missing you badly right now. ఈ టైంలో మీ పర్సన్ మిమ్మల్ని చాలా బ్యాడ్లీ మిస్ అవుతున్నారు. ఓకే, ఇక్కడ కూడా చూసారా, డిపెండెన్సీ, మీ మీద తను పూర్తిగా డిపెండెన్సీ, అడిక్ట్ అయిపోయారు మీకు, ఎడిక్ట్ అయిపోయారు మీకు. నేను ఇంత అడిక్ట్ అయిపోయాను, నువ్వు నన్ను ఎలా ఉంటున్నా వదిలి ఉండగలుగుతున్నావు, నన్ను నువ్వు వదలవద్దు, నన్ను మిస్ అవుతూ ఉండు, నన్ను ఎప్పుడు కంటిన్యూ ప్రేమిస్తూ ఉండు అని చెప్తున్నారు. మీ పర్సన్ మీకు అంత ఎడిక్ట్ అయిపోయారు. ఇక్కడ చూడండి, మీ మెమరీస్లోనే ఉన్నారు, మెమరీస్ చాలా చాలా బ్యాడ్లీ మిస్ అవుతున్నారు మిమ్మల్ని. మీ పర్సన్ బ్యాడ్లీ మిస్ అవుతున్నారు, చాలా ఎమోషనల్గా మిస్ అవుతున్నారు, చాలా బ్యాడ్లీ, చాలా సాడ్, చాలా వరి అవుతున్నారు ఇక్కడ, బ్యాడ్లీగా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. Necessity, without you I'm not fine, I need you. మీరు లేకుండా మీ పర్సన్ తన జీవితంలో సంతోషంగా హ్యాపీగా లేరంట. మీ అవసరం తనకి కావాలంట, మీ తోడు తనకి కావాలంట.
మీ అవసరం తనకి కావాలి, మీరు తన అవసరం, మీరు తనకి కావాలి, necessity. Okay, without you I am not fine, I need you. మీరు లేకుండా తన జీవితంలో తను సంతోషంగా లేరు. సో మీరు తనకి కావాలి అని అంటున్నారు. మీరు తనకి కావాలి, మీ మెమరీస్లో ఉన్నారు, కానీ మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వడానికి మాత్రం తనకి ఇంకా confusion. Okay, milestone, our love is stronger than than the distance between us. మన ప్రేమ చాలా స్ట్రాంగ్. ఓకే, విడలే విడదీయలేని అంత స్ట్రాంగ్ మన ప్రేమ. మన ఇద్దరి మధ్యన ఉన్న దూరము అంత ప్రాబ్లమే కాదు అని చెప్తున్నారు. ఇప్పుడు మీ ఇద్దరు సపరేషన్లో ఉన్నా, లేకపోతే మీ ఇద్దరిది లాంగ్ డిస్టెన్స్ లవ్ అయినా, ఈ దూరం అనేది మన ప్రేమని ఏం చేయలేదు. ఈ దూరం మన ప్రేమకి ఏమి అడ్డు కాదు, ఎందుకంటే మన ప్రేమ చాలా బలమైనది అని మీ పర్సన్ ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ ఎక్స్పెక్టేషన్, ఇక్కడ ఏం చెప్తున్నారంటే waiting for your reply, hope you will understanding me. ఇక్కడ మీ పర్సన్ మీ రిప్లై కోసం వెయిట్ చేస్తున్నారండి. Waiting for your reply, hope you will understanding me. ఇక్కడ ఒకవేళ మీ పర్సన్ మెసేజ్ చేయటం కానీ, ఎనీ సైన్ మీకు ఏదైనా మెసేజ్ చేయటం కానీ, మిస్డ్ కాల్ ఇవ్వటం కానీ, ఎవరి ద్వారా మెసేజ్ పంపించటం కానీ, సో అలా చేసి ఉంటారు. ఇక్కడ మీ పర్సన్ ఏమంటున్నారంటే నాకు నీ రిప్లై కోసం నేను వెయిట్ చేస్తున్నాను అని చెప్తున్నారు ఇక్కడ మీ పర్సన్. Unconditional love, divine love, I'm in I'm in you and you are in me. Okay, నువ్వు నాలో ఉన్నావు, నేను నీలో ఉన్నాను. ఇది అన్కండిషనల్ లవ్, ఇది డివైన్ లవ్ అని చెప్తున్నారు మీ పర్సన్. ఓకే, ఇవి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండి. మీ పర్సన్ చాలా పెయిన్ఫుల్ మెమరీస్లో ఉన్నారు, మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు, మీకు పూర్తిగా ఎడిక్ట్ అయిపోయి ఉన్నారు. కాకపోతే మీ పర్సన్కి కొంచెం టైం కావాలి. మీ పర్సన్లో కొంచెం ఈగో యాటిట్యూడ్ కూడా యాటిట్యూడ్ కూడా ఉంది. ఓకే, ఇంకా కొంచెం ఈగో యాటిట్యూడ్ ఉంది అండ్ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని ఏదైతే తప్పుగా మాట్లాడారో, ఏదైతే హార్ష్గా మాట్లాడారో, ఏదైతే మీ నుంచి దూరంగా వెళ్ళారో తన యాక్షన్స్ విషయంలో, అన్నిట్లో అన్నిటి విషయంలో తను రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అండ్ చాలా పెయిన్ఫుల్ మెమరీస్లో ఉన్నారు. మీ పర్సన్కి మీ తోడు కావాలి, మిమ్మల్ని స్పై చేస్తున్నారు అండ్ మీకు కమిట్మెంట్ ఇవ్వాలని ఉంది, కానీ ఇంకా కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఈ కన్ఫ్యూజన్ క్లియర్ అవ్వడానికి తనకి ఇంకా టైం కావాలి. ఓకే, ఇవన్నీ మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండి. ఓకే.